అండి అందరికీ. ఇది ఏంటి అనేసి అనుకుంటున్నారా? కరివేపాకుతో అయితే కారపొడి చేశాను. మనకి టిఫిన్లోకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి మీరు కూడా చూసేయండి దీన్ని. ముందుగా మనం కరివేపాకు కారపొడి చేసుకోవటానికైతే ఎండుమిరపకాయలు కావాలి. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక పదిహేను వరకు ఎండుమిరపకాయలు అన్నవి తీసేసుకున్నాను. ఇవి కొద్దిగా కారం ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను ఈరోజు. కాబట్టి నేను కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. మనం తీసుకునే కరివేపాకును బట్టి మనం ఎండుమిర్చి అన్నది చూసుకోవాలి. అలానే మనం తినే కారాన్ని బట్టి కూడా ఎండుమిరపకాయలు అన్నవి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. వీటికి ముందుగా నేను తుడియాలు అయితే తీసేస్తున్నాను. ఇలాగా వీటికి ఇవి తీసుకున్న తర్వాత రెండు ముక్కలుగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాము అంటే మనం నూనెలో ఫ్రై చేసుకుంటాం కాబట్టి త్వరగా ఫ్రై అవుతాయి, లోపల అయితే మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్నాము అంటే లోపల వరకు కూడా ఆయిల్ అన్నది వెళ్ళి మనకి మంచిగా ఫ్రై అవుతాయి. కాబట్టి ఇలాగా చిన్న చిన్న చిన్నవి కాదండి, రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అయితే కట్ చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా చిన్నగా అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. లోపల విత్తనాలు చూడండి ఎలా ఉన్నాయో, ఇవి కూడా మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. కాబట్టి ఇలాగ కట్ చేసుకున్న తర్వాత నేను ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ మనకి బాగా హీట్ అవ్వాలి. ప్యాన్ మనకి హీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకా స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలాగ సిమ్లో పెట్టుకున్న తర్వాత ఆయిల్ మనకి పూర్తిగా హీట్ అవుతుంది కదా, దాంట్లోకి ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకొని వీటిని అయితే మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అలానే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్నాను. ముందుగా నేను ఎండుమిర్చిని అయితే ఇలాగా ఇలాగా ఎరుపు అయితే పెట్టుకున్నాను కదా, ఎండుమిర్చిని కూడా వేసేసుకొని మనం దోరగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నిటిని మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలా అనేసి ఎండుమిర్చి బాగా మాడిపోతుంది కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. లేకపోతే మళ్ళీ మనకి ఘాట్ అన్నది బాగా వస్తుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. దాంట్లోకి ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకున్నాను. అలానే ఒక పది రెమ్మలు అయితే నేను చిన్నులపాయలు అయితే వేసేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి మనకి ఫ్రై అయ్యేటప్పుడు చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సిమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకోలేదు అనేసి అంటే మనకి ఎండుమిర్చి అన్నవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం ఎండుమిర్చి అయితే ఫ్రై చే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఇలా అయితే మనకి ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఇది ముందుగా నేను అయితే ఈ కరివేపాకుని వాష్ చేసేసుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకున్నాను. మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాము అనేసి అంటే మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలాగ ఆరబెట్టుకున్న కరివేపాకుని అయితే ఆయిల్లోకి వేసేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కరివేపాకు అన్నది మనకి క్రిస్పీగా రావాలండి. క్రిస్పీగా వచ్చేంతవరకు మనం సిమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఈ కరివేపాకుని అయితే ఫ్రై చేసేసుకోవాలి. వదిలేసాము అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే మనం కలుపుకుంటూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది అనమాట కరివేపాకుని. ఈ కరివేపాకు కూడా ఆరబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. నాకు ఇక్కడ ఎండుమిర్చి కూడా పూర్తిగా చల్లారింది. ఇలాగైతే ఎండుమిర్చిని అయితే నేను మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత అయితే మనం ఒకసారి ఇట్లాగా తిప్పాము అంటే సరిపోతుంది. ఎక్కువగా తిప్పాము అంటే చాలా పౌడర్ లాగా అయిపోతుంది అన్నమాట. కాబట్టి పలుకులుగా మనం అయితే మిక్సీ వేసుకోవాలి. మనం ఎండుమిర్చి వేసినప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మనం మిక్సీ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పలుగ్గా కొద్దిగా పలుగ్గా వచ్చేటట్టు మనం మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఫైన్ పౌడర్ లాగా అయితే అవసరం లేదు. దాంట్లోకి ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా ఉంది కదా, కరివేపాకును కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే నేను ఇక్కడ మళ్ళీ మిక్సీ వేసేసుకుంటాను. ఇప్పుడు చూడండి, మనకి కారపొడి అయితే రెడీ అయిపోయింది. కరివేపాకు కారపొడి మన హెల్త్కి మంచిది, అలానే మన హెయిర్కి కూడా చాలా మంచిదండి ఈ కారపొడి తినటం వలన. ఉదయాన్నే ఇడ్లీలోకి దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది. కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది అనేసి చెప్పేయచ్చు ఈ కరివేపాకు కారపొడి. నాకు ఇంట్లో అయిపోయింది కాబట్టి ఈరోజు మళ్ళీ ప్రిపేర్ చేసేసుకున్నాను. మనం మొదటి ముద్ద కనుక ఈ కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నాము అనేసి అంటే మన హెయిర్ కూడా చాలా మంచిగా గ్రో అవుతుంది. అలానే హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసేయండి. ఈ కరివేపాకు కారపొడి అన్నది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మీరు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.